దానికి ఇప్పుడు nani
nani అనేవాడు
అసలు ఏంటి nani అన్నది అసలు ఎలా వచ్చింది ఏంటి అసలు?
ఇది nani
మీరు ఎవరి గురించి ట్రై చేస్తే ఎవరు దొరకలేదు?
అంటే nani నేను ఫస్ట్ నందిని రామ్మోహన్కి ఫ్రెండ్, నందిని రెడ్డి డైరెక్టర్.
నందిని రెడ్డి. అవును.
సో తను ఒకరోజు మోహన్ నాకు ఒక తెలిసిన కుర్రాడు ఉన్నాడు, అతను జెమినీలో నేను ఒక యాడ్ లాగా చేశాను, ప్రమోషనల్ వీడియో, దానికి కుర్రాడు చేశాడు, is very interesting guy, నా దృష్టిలో is very good, నువ్వు ఒకసారి సరదాగా చూడు, నువ్వు వెతుకుతున్నావు కదా అంటే చూశాను నేను. అదొక 10-30 సెకండ్ల వీడియో అనుకుంటా అది. nani ఒక చిన్న బిట్టు చేశాడు, అదే ప్రోగ్రామ్ తాలూకు ప్రమోషనల్ వీడియోస్ ఉంటాయి కదా, జెమినీ టీవీకి అనుకుంటా చేశారు.
అవునండి, ప్రోమోస్ లాగా.
చేసినప్పుడు నేను అరే భలే ఉన్నాడు ఈ అబ్బాయి, I want to meet him అన్నా. అంటే తప్పకుండా అని చెప్పి వెంటనే ఫోన్ నేను కల్పిస్తాను అంటే ఆఫీస్ రమ్మంటే nani వచ్చాడు, కళ్ళజోడు పెట్టి, నల్ల కళ్ళజోడు, ఎందుకంటే ఆ రోజు తనకు ఐ ఇన్ఫెక్షన్ ఏదో వచ్చింది. ఇమాజిన్ ఫస్ట్ ఆడిషన్ నేను nani చూడడం, అతను కళ్ళు చూడకుండా చూశాను, నల్ల కళ్ళంతా వస్తే I said నీకు interest? Definitely sir, I'm interested in acting అది ఇది. వెరీ గుడ్, అయితే నీకు కన్ను తగ్గిన తర్వాత we'll just do an audition అని చెప్పాను. తప్పకుండా అన్నాడు, వెళ్ళాడు, వచ్చాడు. అయితే అప్పుడు తన్ని శ్రీనివాస అవసరాల పాత్రకి ఆడిషన్ చేశా ఫస్ట్, లీడ్ కాదు అంటే సెకండ్ లీడ్కి, ఆనంద్ పాత్ర చేశాడు, చాలా బాగా చేశాడు.
ఓకే, సెకండ్
Immediately I thought this is the guy. Swathi అప్పుడే ఆడవారి మాటలకు అర్థాలు వేరులే సినిమా వచ్చింది, దానిలో చాలా బాగా చేసింది ఆ అమ్మాయి.
అవును అవును.
ముందు నుంచి నాకు స్వాతి కొంచెం అడపదడప చూసేవాడి ప్రోగ్రామ్స్. ఆ సినిమా చూడగానే అమ్మాయి వరలక్ష్మి పాత్రకి స్వాతి కరెక్ట్ అనుకున్నాం. nani స్వాతితో ఫోటోషూట్ కూడా చేసాం. వాళ్ళు పక్కన పెట్టేసాం వాళ్ళిద్దరు, అయిపోయిందిరా మనకి ఆనంద్ వరలక్ష్మి వచ్చేసారు. ఇప్పుడు రాంబాబు, మహేష్ రాంబాబు అండ్ హీరోయిన్ లావణ్య దొరకాలి, దొరకట్లేదు. We are not happy with anybody. I don't want cast North Indian looking hero. ఒకళ్ళిద్దరు అలాంటి వాళ్ళు వచ్చారు, తెల్లగా ఉండకూడదు, మన తెలుగు వాళ్ళ ఉండాలి. పల్లెటూరులో రాంబాబు అంటే రాంబాబు లాంటి మొహం కావాలి మనకి, రాంబాబు అన్నట్టు ఉండాలి అతని పేరు, మంచిగా ఉండాలి.
కరెక్ట్. బస్ స్టాండ్ దగ్గర రాంబాబు లాగా ఉండాలి.
అది నేను దొరకట్లా, చాలా మంది ట్రై చేసి ట్రై చేసి చివరికి ఒకరోజు నా రామ్మోహన్ విసుగు వచ్చేసింది. వచ్చి మోహన్ అసలు ఈ కుర్రాడు ఇంత బాగా చేస్తున్నాడు కదా, ఇతనే హీరోకిన్ చేసేస్తే అన్నాడు. అంటే నాకు అసలు ఎటువంటి డౌట్ లేదు రామ్, నువ్వు ప్రొడ్యూసర్, రిస్క్ నీది, నాకేముంది ఇక్కడి నుంచి అక్కడ తీసుకెళ్ళి పెట్టేస్తాను, అతను నిజంగా బాగా చేస్తాడని నాకు నమ్మకం ఉంది, ఎందుకంటే I already seen him. నీకు ఓకే అంటే నేను ఓకే అన్నా. లేదు ఇంకోసారి పిలుద్దాం ఆఫీస్కి, మళ్ళీ ఇంకోసారి నేను రహస్యంగా చూస్తాను అతన్ని, చూసిన తర్వాత అప్పుడు డిసైడ్ చేద్దాం అన్నాడు. ఓకే అని మళ్ళీ వచ్చాడు రామ్ nani. మేము ఏదో మాట్లాడుతున్నాం బాల్కనీలో, రామ్ ఇలా వచ్చి తొంగి చూశాడు, ఇలా he smoking and look at it వెళ్ళి మామూలు అప్పటికి తగ్గిపోయింది చాలా.
మామూలుగా వచ్చాడు ఈసారి మళ్ళీ కళ్ళజోడు తగ్గిపోయింది.
This was ఇది అయ్యి తర్వాత ఒక 3-4 నెలలు 5-6 నెలలకి ఆల్రెడీ పూర్తిగా ఆనంద్ పాత్ర చేస్తున్నా, nani ఫిక్స్ అయిపోయాడు, స్వాతి ఫిక్స్ అయిపోయింది అంతా.
ఓకే, ఫిక్స్ అయిపోయింది.
Nani కూడా తెలియదు నాకు తెలిసి that he was being checked out for the hero. So అప్పుడు రామ్ అటు ఇటు తిరుగుతూ నా వైపు తిరిగి అన్నాడు, ఇతనే అన్నట్టు. అప్పుడు నేను నానికి చెప్పా, nani నువ్వు లీడ్ చేస్తావంటే first Nani was disappointed, sir sir వద్దు సార్, ఎందుకంటే తనకి ఆనంద్ బాగా నచ్చేసింది తనకి.
ఆ క్యారెక్టర్ బాగుంది. ఓకే.
అలా కాదంటే లేదు నువ్వు చెయ్యి బాగుంటుందని కొంచెం నేను చెప్తే తర్వాత దానికి ఆడిషన్ చేశాడు మళ్ళీ, అది చాలా బాగా చేశాడు. I knew he would do it well. By then I knew that this guys అంటే మనకి కొంతమంది అతను స్టార్ మెటీరియల్.
Can do anything అన్నట్టుగా
నేను ఒక ఈమెయిల్ కూడా పంపించా అష్టాచమ్మ జరుగుతుండగా ఆరు జరిగిన తర్వాత నానికి శ్రీనివాస అవసరాలకి, మీరిద్దరూ స్టార్ మెటీరియల్స్, మీరు ఎంత బాగా మీ కెరియర్స్ని షేప్ చేసుకుంటారు అనే దాన్ని బట్టి మీ సక్సెస్ ఉంటుంది.
తీర్చిదిద్దుకుంటారు
కానీ I can tell you today that you will go places if you continue to do good work. అప్పుడు nani ఒప్పుకున్నాడు. అప్పుడు స్వాతి దగ్గరికి వెళ్తే స్వాతి, నేను హీరోయిన్ ఏంటి, నన్ను స్వాతి చాలా సరదాగా మాట్లాడేది, ఎవరైనా వస్తారా నన్ను చూడడానికి అంటే అట్లాంటిది ఏం లేదు, తప్పకుండా నువ్వు బాగుంటావు, సరే నేను చేస్తాను మోహన్, ఒక్కటే షరతు, మళ్ళీ రేపు వచ్చి వరలక్ష్మి చేయమని అడగకూడదు అంటే గబుక్కుని హీరో దొరికాడు హీరోయిన్ దొరికాడు అని మళ్ళీ మార్చేయకండి, లేదు ఇంకా మార్చే ప్రసక్తి లేదని దాన్ని ప్రమోట్ చేసేసాను.
అంటే చేంజ్. ఓకే.
ప్రమోట్ అంటే ఫస్ట్ లీడ్కి వెళ్ళిపోయారు వాళ్ళిద్దరు.
ఫస్ట్ లీడ్కి
అప్పుడు అనుకోకుండా అనూహ్యంగా శ్రీనివాస అవసరాలు ఒక సీడీ పంపించాడు నాకు, తను చేసిన చిన్న రీల్స్ లాంటివి, అప్పుడు రీల్స్ కూడా లేవు, వీడియోస్, చాలా బాగుంది, ఇబ్బంది పెట్టాము.
ఏదో చిన్న చిన్న వీడియోస్ ఉంటాయి.
అమృతంలో ఒక చిన్న పాత్ర చేసింది భార్గవి. ఆ అమ్మాయిని చూసి నేను ఈ అమ్మాయి బాగుంటుందని అనుకోవడం, ఆ అమ్మాయి సెకండ్ లీడ్స్కి వీళ్ళు ఫిక్స్ అయిపోయారు. అలా nani అసలు అనూహ్యంగా తను లీడ్ అయిపోయాడు, హీరో అయిపోయాడు.
లీడ్ అయిపోయాడు, హీరో అయిపోయాడు ఆ సినిమాతో.
అయితే ఒకటి ఏంటంటే Asta Chamma its narrative is driven by Anand. Anand వేసే చేష్టల వలన రాంబాబు కష్టాల్లో పడతాడు, అవన్నీ ఉంటాయి.
అదే second character main character.
But the thing is, funny thing is, hero మాత్రం రాంబాబే ఆ సినిమాకి. సో nani చాలా ఆ పాత్ర నిజంగా ఫస్ట్ యాక్టర్ చేయడం చాలా కష్టం అండి.
Correct.
ఎందుకంటే ఒక పక్కన అలా సోబర్గా ఉండాలి రాంబాబు అనే ఒక మర్యాద, అంటే ఎగ్జాజరేటెడ్గా సెటరికల్గా చూపించాం అది. వాడు చాలా మర్యాద పురుషోత్తముడు పల్లెటూరులో, ఇక్కడికి వస్తే జల్సరాయుడు. ఈ రెండు చేయడం అంత కొత్త యాక్టర్కి తేలిక కాదు.
అంత ఈజీ, అంత చేంజ్ ఎవరు చేయడం.
ఫస్ట్ టైం ఆ ఫైనల్ కట్ చూసి సురేష్ బాబు గారు ఫస్ట్ క్వశ్చన్, వీళ్ళు ఎట్లా వీళ్ళు వీళ్ళు ఇప్పుడు దీన్ని సినిమా మనం ఎట్లా తీసుకెళ్ళాలి జనాల్లోకి, ఎందుకంటే వీళ్ళు ఇద్దరు కూడా కొత్త నటులు అన్నట్టు చేయలే, ఈ కుర్రాళ్ళు వీళ్ళు మామూలు సీజన్ యాక్టర్స్లా చేసి పడేశారు, దీన్ని మనం బాగా తీసుకెళ్ళాలి జనాల్లోకి, this film will surely work. ఎందుకంటే మామూలుగా కొత్త వాళ్ళు అంటే వీడు అక్కడ సరిగ్గా చేయలేదు, ఇక్కడ కొంచెం బాగుండొచ్చు, ఈ పార్ట్ ఈ షూట్ చేద్దామా, అసలు నథింగ్ వాజ్ డన్.
ఇది మళ్ళీ రీషూట్ చేస్తే బాగుంటుంది.
సో అది నాకు ఆయన కూడా చాలా he was excited, Suresh Babu గారు, తర్వాత Ram was excited, and Nani was a winner from day one, and everybody knew this kid is going to go places. And of course now it's proved, the <laughs> rest is history.
Of course the rest is history. Rest is
And Srini also has branched off into writer, director, actor, బ్రహ్మాండంగా అయ్యాడు అనమాట.
director.
సో అందుకని it was a great Great discovery.
Yes.
అనుకోకుండా గమ్మత్ ఏం జరిగిందంటే, నేను నానిని సెలెక్ట్ చేసిన రోజే మా అమ్మగారు, nani అప్పుడు నాన్ స్టాప్ nani అని చెప్పి వరల్డ్ స్పేస్లో ఒక ప్రోగ్రామ్ చేసేవాడు, ఆర్జే.
హుహు.
మా అమ్మగారు మృణాల్ గారు ఏదో ఇంటర్వ్యూ చేస్తారంటే ఆ రోజు వరల్డ్ స్పేస్కి వెళ్ళారు.
హ్మ్.
వరల్డ్ స్పేస్కి వెళ్ళి వచ్చి, ఒరేయ్ నువ్వు హీరో కోసం వెతుకుతున్నావు కదా, కుర్రాన్ని చూశాను నేను వరల్డ్ స్పేస్లో, భలే ఉన్నాడు అతను, రజనీకాంత్ని వాళ్ళని ఇమిటేట్ చేస్తున్నాడు, భలే అలాంటి వాళ్ళతో తీయచ్చు కదరా అంటే, ఆ అబ్బాయి పేరు ఏమిటంటే నవీన్ ఏదో చెప్పారంటే, అతనే nani అమ్మ, పొద్దునే నేను అతను సెలెక్ట్ చేసి వచ్చానని చెప్పాను.
What a coincidence.
Weird coincidence అది. మా అమ్మ ఇప్పటికీ నేను నమ్మలేను అది.
<laughs>
ఒకే రోజు నేను మా అమ్మగారు, నేను ఆ రోజు nani లాక్ చేసిన రోజే మా అమ్మగారు వచ్చి నాతో, ఈ కుర్రాడిని ఒక అతను చూశాను రా, మృణాల్ గారు కూడా చెప్పారు చాలా చలాకీ కుర్రాడు అంటే అబ్బాయి బాగుంటాడు, సినిమాలంటే చాలా ప్యాషన్ అని చెప్పారు, అలాంటి వాళ్ళతో తీయచ్చు కదరా నువ్వు ఊరికి వెతుకుతున్నా ఎవరి కోసం అది ఇది అన్నారు. అప్పుడు అతనే ఇతను అయ్యాడు. సో ఇట్లా మీకు అంటే some times stars come together align అంటారు చూడండి, డెస్టినీ అనేది ఒకప్పుడు జరుగుతుందేమో అనిపిస్తుంది.
చాలా <clears throat> ఎగ్జాక్ట్లీ. డెస్టినీ <clears throat> 100% అండి. అసలు nani ఒరిజినల్ పేరేంటండి?
నవీన్.
నవీనా? ఎవరికి తెలియదు.
ఎవరికి తెలియదు అంటే నవీన్ అంటే కొంతమంది తెలిసేమో, బట్ తనే అప్పటికి ఆల్రెడీ నవీన్ అని ఇద్దరు ముగ్గురు యాక్టర్లు కూడా ఉన్నారు.
బట్ మన ఫిల్మ్ సర్కిల్‌లో
For some reason Nani also wanted that name. నేను ముందర అంత ఎంకరేజ్ చేయలే.
హ్మ్.
nani nani ఏమిటి ఇంట్లో పిలుచుకునే పేరు కదా, లేదు sir fine it's your, but that now became household name.
దా that became a signature of success అయిపోయింది.
అది మనం but తన పేరు నవీన్. నవీన్.
నవీనా? ఓకే.
నేను అదే మొన్న అమ్మాయి గురించి మీకు చెప్పాలి అనే సినిమాలో nani పేరు పెట్టా హీరోకి నవీన్, సుధీర్ బాబు పేరు నవీన్.
అవును. ఆ!
సో నానితో సరదాగా మాట్లాడుతా అన్న, నీ పేరు పెట్టానంటే, సార్ నా పేరు నేనే పెట్టుకోవాలి ఇప్పటివరకు సినిమాల్లో, కనీసం మీరైనా పెట్టారు అన్నాడు. nani ఇప్పటివరకు ఎప్పుడు ఏ సినిమాలోనూ నవీన్ అని పేరు లేదు, తన పేరు తను ఎప్పుడు పెట్టుకోవాలి.
ఆ! ఓకే. ఓకే.
సో that అప్పుడు మేము నవీన్ అంటే అప్పుడు I think వేరే నవీన్ గారు ఉండేవారు అనుకుంటా, ఒక ఆయన యాక్టర్
నవీన్.
వేరే నవీన్ ఉన్నారు అప్పుడు.
ఓకే.
అందుకని ఆయన మళ్ళీ కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది నవీన్ అని పెట్టుకోవాలి.
ఓకే.
రకరకాల పేర్లు ఏవో అనుకున్నాడు, బట్ చివరికి nani.
Very nice. తర్వాత ఇప్పుడు ఆ సినిమా తర్వాత మళ్ళీ మీరు ఇమ్మీడియేట్‌గా నానితో ఎప్పుడు చేయలేకపోయారు.
చేయలే
ఎందుకు?
అలా ఏం లేదు. It's just that Nani was building his career.
హ్మ్.
నాకు ఎలా అంటే I don't, first of all నేను బ్రేక్ ఇవ్వడాలు జీవితాలు మార్చడాలు అని నేను నమ్మను.
మార్చేయడాలు.
I feel Asta Chamma నానికి ఎంత అవసరమో nani కూడా అష్టాచమ్మకి అంతే అవసరం నేను నమ్మాను. అంటే అది ఆ యాక్టర్ అక్కడ పడ్డం వల్లనే అది అంత పండింది. అతను కానీ లేకపోతే అతనుకున్న ప్యాషన్ కానీ శ్రీనివాస్ అవసరాలు కానీ వాళ్ళందరూ కూడా అష్టాచమ్మకి అంతే అవసరం.
పండిందా? అవసరాలు శ్రీనివాస్ గారు. హ్మ్.
సో I never believed ఇంకా నానికి నాకు nani నా స్టారు, నేను ఎప్పుడైనా ఫోన్ చేసి వచ్చి నాకు date leave, I never believe that. ఇంకోటి ఏంటి, కథకి అతను నప్పాలి ఎవరైనా కూడా.
అదే మీరు అనుకున్న కథకి అతను సూట్ అవ్వాలి.
కథకి నప్పాలి, అప్పుడే నేను పిలవాలి నానిని. మళ్ళీ నానితో వర్క్ చేస్తే, బట్ నానికి కూడా 2008 తర్వాత ఎన్నో ఏళ్ళు తను ఒడిదుడుకులు చూశాడు, హిట్లు చూశాడు, ఫెయిల్యూర్స్ చూసి ఒక స్టేజ్ వచ్చే వరకు తనకి టైం పట్టింది నానికి కూడా.
అవునండి.
ఈ మధ్యలో నేను 2-3 సార్లు కథలు అనుకున్నా అతను సరిపోడు వద్దు అంటే, మళ్ళీ ఈ అష్టాచమ్మ హ్యాంగ్ ఓవర్ చాలా రోజులు ఉంది మాకు, ఒక 5-6 ఏళ్ళు ఉండిపోయేటప్పటికి ఆ హ్యాంగ్ ఓవర్లో లేని సినిమా చేయాలి.
కదా మరి.
ఇలాంటి వాటి వల్ల కూడా నేను మళ్ళీ తను అప్రోచ్ అవ్వాలి. మళ్ళీ 2015లో జెంటిల్మన్, అప్పుడు ఎవడే సుబ్రహ్మణ్యంలో తన లుక్ చూసి బాగుంది అని నా దగ్గరకు ఒక కథ వచ్చింది. అప్పుడు నేను రాయలేదు అది, డేవిడ్ నాథన్ నేను ఒక ఆయన రాశారు. ఆ కథ బాగుంది, అయితే దానిలో చాలా మార్పులు చేర్పులు చేయాలి, స్క్రీన్ ప్లే నేను రాయాలి, డైలాగ్ నేను రాయాలి అని నిర్ణయించుకున్న తర్వాత నేను nani కాల్ చేసి, ఒక కథ నీకు ఒక రైటర్ ఉన్నారా ఆయన పంపిస్తాను, విను, నువ్వు బాగుంటావు అనిపిస్తోంది, మనం మళ్ళీ చేస్తే ఇది చెయ్యాలి, అష్టాచమ్మకి ఎటువంటి సంబంధం లేని కథ ఇది, నువ్వు సరదాగా చేస్తావా అంటే సార్ తప్పకుండా పంపించండి అన్నాడు. అని పంపిస్తే విని నచ్చింది, నేను చేస్తాను అని అలా మేము జెంటిల్మెన్ చేయడం జరిగింది.
అదే జెంటిల్మెన్ చాలా బాగుంటుంది.
జెంటిల్ మధ్యలో మళ్ళీ ఒక ప్రాబ్లం, dates ఏదో క్లాష్ వచ్చింది, చేయాలని ఉంది కానీ దానికి ఏదో భలే భలే అప్పటికి ఇంకా రిలీజ్ అవ్వాలి.
<clears throat> అవును.
భలే భలే మగాడివోయ్ 2000 సెప్టెంబర్లో వచ్చింది 15. మేము ఏప్రిల్ మేలో మేము చేద్దాం అనుకున్న తర్వాత మళ్ళీ there was some issue, అయ్యో ఇదేంటి మిస్ అయిపోతా అనుకున్నాం. కానీ మళ్ళీ లక్కీగా తనకి ఏవో క్లియర్ అయ్యాయి. మణిరత్నం గారి సినిమానే ఏదో వచ్చింది అప్పుడు, ఆ రాబోయింది something happen, but again Nani luckily came back Gentleman
To the best luck of the project.
project.
చాలా బాగా చేసాడండి.
చాలా బాగా చేశాడు.
ఆ విలన్ సీన్ ఒకటి ఉంటుంది చూడండి.
అవునవును, మొత్తం ఓవరాల్గా it was very అంటే టైలర్ మేడ్ ఫర్ nani అన్నట్టు వర్కౌట్ అయింది ఆ సినిమా.
ఎగ్జాక్ట్లీ డిఫరెంట్ క్యారెక్టర్ కూడా నానికి.
అవును, గమ్మత్ ఏంటంటే అష్టాచమ్మాలో కూడా 2 రూపాలు, దీనిలో కూడా మేము దాని గురించి కూడా జోక్ వేసుకున్నాం, దీన్ని మళ్ళీ తెలియకుండా ఒక డబుల్ రోల్ డబుల్ షేడ్ ఉంది ఈ సినిమాలో కూడా అని.
ఇందులో డబుల్ షేడ్ ఉంది ఆ క్యారెక్టర్. ఆ సీన్ క్లోజ్ సీన్ ఉంటుంది చూడండి, తడబడిపోయి మళ్ళీ సర్దుకుని మళ్ళీ మాట్లాడతాడే.
అవును, అది కూడా చెప్తాడు కదా అమ్మాయికి, అది అందరికీ చాలా ఇష్టమైన సీన్ అది. చివరిలో నేనే గౌతమ్ నేను చెప్తాడు చూడండి, అది ఒకటి ఉంది.
ఎస్,
అది that became favourite scene చాలా మందికి, Gentleman revelation scene.
ఎగ్జాక్ట్లీ అండి. That is that is.